మీరు మీటింగ్ పెట్టి మీరు న్యాయం చేయండి. అంతేగాని ఇప్పుడు Hydra ఏదైతే ఉందో బాగానే ఉంది, కానీ మురికి ఎన్నో వాటర్స్, లేక్స్ అన్నీ మొత్తం అంతా అంటే చెరువులన్నీ, చెరువులు అన్నీ మంచి మంచి వాటర్ అంతా కలుషితం అయిపోతున్నాయి. ఆ వాటర్లో చెత్త వేస్తున్నారు, ప్లాస్టిక్ వేస్తున్నారు, కెమికల్స్ కలుపుతున్నారు, కెమికల్ రిలీజ్ చేస్తున్నారు. మొత్తం వాటర్ అంతా చెడిపోతున్నాయి. పక్షులు నివసించడానికి ఉండట్లేదు అక్కడ, జంతువులు ఉండట్లేదు, చనిపోతున్నాయి వాటర్ లేక. ఎక్కడి నుంచో వచ్చే వేరే దేశాల నుంచి వచ్చే పక్షులు కూడా నివసించడానికి కూడా మనం లేకుండా చేస్తున్నాం. ఫస్ట్ మీరు దాన్ని సంరక్షణ, దాన్ని దాన్ని కాపాడండి. తర్వాత ఈ హైడ్రాలు పూడ్రాలు, తర్వాత ఈ హైడ్రాలు ఇవన్నీ చేసుకోండి మీరు. అంతేగాని ప్రతి ఒక్క చీఫ్ మినిస్టర్ చేసే పని ఏంటంటే పేదవారికి హాని తలపెడుతూనే ఉంటారు. తలపెట్టకపోయినా వాళ్ళకే ఏదో ఒక ప్రాబ్లం వచ్చి పడుతుంది మీ ప్రభుత్వము చేసే చర్యలు తీసుకున్న డెసిజన్ వల్ల. సో దీన్ని మీరు ఆపమని, దీన్ని మీరు మంచి వేలో తీసుకెళ్ళి వాళ్ళకి సహాయం చేయమని చెప్పి, ఏదైతే మూసీ రివర్ ఉందో అక్కడ చుట్టుపక్కల ఏదైతే జరుగుతుందో మీరు ఏదైతే మాట్లాడారో అవన్నీ మీరు క్లియర్ కట్గా జరగమని చెప్పి చెప్తున్నాను. ఎందుకు మళ్ళీ ఇంకోటి ఏంటంటే అక్కడ కేసీఆర్ గద్వేల బద్వేలు అక్కడ వెయ్యి వెయ్యి ఎకరాలు వెయ్యి ఎకరాల్లో ఫామ్ హౌస్ కట్టుకున్నారు. దేనికి పక్కన చెరువు కూడా ఉంది ఏదో ఇంకో దగ్గర. మళ్ళీ అవి అవేంటి అవి కూడా మీరు చూసుకోవాలి కదా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని చెప్పి. మళ్ళీ కేసీఆర్కి జన్ కేటీఆర్కి జనవాడలో యాభై ఎకరాలు ఉంది. మళ్ళీ ఆ ఎకరా అవన్నీ అక్రమంగా తీసుకున్నారా లేదంటే కబ్జా చేశారా, అసలు ఏంటి? అంతకంటే ముందు వాళ్ళ తాతలు ఎవరు సంపాదించలేదు కదా, మళ్ళీ వీళ్ళకి ఎట్లా ఈ భూములు ఇవన్నీ వచ్చాయి? మళ్ళీ దానిపైన కూడా మీరు పని చేయొచ్చు కదా. మీరు ఎంతసేపు పేదవాళ్ళ మీద పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కానీ అసలు మీరు ఎందుకు సీఎం అయ్యారు? మీరు చేసే పనులేంటి? మీకు చెప్ అడుగుతుంటేనే నాకే ఎట్లా అనిపిస్తుంది. దయచేసి మీరు చేసే ప్రతి పనిలో ఇంకా మంచి జరగాలి అని చెప్పి నేను కోరుతున్నాను. ఇప్పుడు Hydra రంగనాథన్ ఆయన ఉన్నారు చీఫ్, ఆయనకి పోనీ సీఎంతో కూడా చెప్పొచ్చుగా, ఇలా ఇబ్బంది పడుతున్నారు, ఇలా బ్యాడ్ నేమ్ వస్తుంది, కాంగ్రెస్ మీద మంచి ఉన్న ఇంప్రెషన్ కూడా పోతుంది మనం చేసే పనుల వల్ల, ఇది కొంచెం ఎట్లా దీన్ని వేరే విధంగా ఎలా తీసుకెళ్ళాలి, ప్రజలు హాని కలగకుండా ఎలా తీసుకొని దీన్ని మీరు డిస్కషన్ చేయొచ్చు కదా, మీరు మీరు చెప్పొచ్చు కదా, సజెషన్ ఇవ్వచ్చు కదా వాళ్ళకి. అలాంటప్పుడు మీరు రిజైన్ చేసి వెళ్ళిపోండి. మీరు చేసే పని బాగానే ఉంది, కానీ వీళ్ళు ఇక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని కుటుంబాలు అక్కడ ఇబ్బంది పడుతున్నారో మీరు చూడట్లేదు కదా. చూడండి, దీనివల్ల మీ మీద మంచి కాంగ్రెస్ పార్టీ మీద అభిమానులు కూడా కోపం వచ్చే పరిస్థితి మీ మీ మీరే తెప్పిస్తున్నారు. సో ఇవన్నీ పక్కన పెట్టమని చెప్పి సరైన న్యాయం, సరైన వేరే దారిలో మంచి మార్గంలో చూ ఇవన్నీ కార్యక్రమం చేయమని చెప్పి కోరుతూ చెప్తున్నాను. మీ ప్రశ్నించే ప్రజల గొంతుగా మీరు Richardson Rayudu. Thank you so much, thank you very much. ఈ వీడియో అందరికి షేర్ చేయండి.